Welcome to B six news. కన్నుల పండుగగా నరసింహుడి కళ్యాణ మహోత్సవం. యాదగిరిగుట్ట అనుబంధ ఆలయమైన పాతగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం రాత్రి తిరుకల్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు నల్లందీగల్ లక్ష్మీ నరసింహాచార్యులు, కాండూరి వెంకటాచార్యుల ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణాన్ని జరిపించారు. రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభమైన కళ్యాణ మహోత్సవం సుమారు రెండు గంటల పాటు సాగింది. స్వామివారిని పెళ్లికొడుకుగా ముస్తాబు చేసి గజవాహనంపై ఊరేగిస్తూ కళ్యాణ మండపానికి తీసుకొచ్చారు. అనంతరం కళ్యాణ మండపంలో స్వామి అమ్మవార్లను అధిష్ఠింపజేసి కళ్యాణ ఘట్టాన్ని నిర్వహించారు. ప్రభుత్వం తరపున కలెక్టర్ హనుమంతరావు, యాదగిరిగుట్ట దేవస్థానం తరపున చైర్మన్ నరసింహమూర్తి, ఈవో భాస్కర్రావు స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు అందజేశారు. అనంతరం మహామంత్ర పుష్పపఠనం, చతుర్విధ పారాయణాలు, మంగళ వాయిద్యాల నడుమ మాంగళ్యధారణ తంతును పూర్తి చేశారు. అనంతరం స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు, వేద పండితులు కలిసి తలంబ్రాలు వేడుకను జరిపించారు. స్వామివారి కళ్యాణాన్ని చూసేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలిరావడంతో నమో నరసింహ, జై నరసింహ, గోవింద నామస్మరణతో ఆలయ పరిసరాలు మారుమోగాయి. లోక కళ్యాణం కోసం స్వామి అమ్మవార్ల కళ్యాణం జరుపుతారని అర్చకులు తెలిపారు.
పుష్టిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు. ఓం ప్రజాపతి శ్రియాం యశః తృప్తే వదామస్య ద్రవ్యాణి దక్షిణానాం పరిగ్రహే.
పృథివ్యావరణైः సప్తభిరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండకరండమండలే మహర్లోక జనలోక తపోలోక సత్యాదిలోక సప్తకానామథో భాగే మహానాలాయమాన ఫణిరాజరాజశేష.
సగినల మాచంప జాజరా, జగడపు చనవుల జాజరా. భారపు కుచములపై పై కడు సింగారము నెరపిడి గంధవుడి. భారపు కుచములపై పై గడు సింగారము నెరపిడి గంధవుడి. చేరువ పదిపై చింతగ పడతులు సారెకు తల్లేరు జాజరా. చేరువ పదిపై చింతగ పడతులు సారెకు తల్లేరు జాజరా. సారు జాజరా, జగడపు చనవుల జాజరా. సగినల మంచపు జాజరా, రగడపు చనవుల జాలమురా.
ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేన యుష్మత్ కంఠ సమర్పణే నియోజితోహం బధ్నామి గృహాణ పరమే బాజా. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి యువగే త్రైలోక్యం మంగళం గురు. మాంగళ్యం తంతునానేన గ్రామరక్షణ హేతునా కంఠే బధ్నామి యువగే.
శ్రీ యాదగిరీశుని దివ్య సన్నిధానానికి అనుబంధ దేవాలయం పాతగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం. ఈ దేవాలయంలో మహావైభవపేతంగా వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహింపబడుతూ ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటి ఘట్టం ఈరోజు జరిగింది. అమ్మవారికి స్వామివారికి ఎదుర్కోలు మహోత్సవం జరిగింది, మహావైభవంగా జరిగింది. కన్యా నిశ్చితార్థము, వరపూజ అనేటువంటి వైదిక ప్రక్రియలు నిర్వహించడం జరిగింది. రేపు ఉదయం స్వామివారు హనుమంత వాహనంలో భక్తుల్ని శ్రీరామచంద్రుడిగా దర్శనం కటాక్షించి అనుగ్రహిస్తారు. సాయంత్రం లోకోత్తరమైనటువంటి దివ్య వైభవాలలో స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం నిర్వహింపబడుతూ ఉన్నది. ఎల్లుండి స్వామివారి దివ్య విమాన రథోత్సవం జరుగుతుంది. అనేక ఉత్సవాలు ఈ మహాసమాహారంలో భక్తులందరూ కూడా కని విని ఎరుగుని రీతిలో ఉత్సవాలు నిర్వహింపబడుతున్నాయి. గత వైభవాల కంటే కూడా ఈ సంవత్సరం వైభవాలు మా కార్యనిర్వహణాధికారి గారు, మా ఆలయ సిబ్బంది, మా అనువంశిక ధర్మకర్త గారి యొక్క ఔదార్యంతో ఈ ఉత్సవాలన్నీ కూడా మా ప్రధాన అర్చకత్వంలో నిర్వహింపబడుతున్నాయి. ఆలయం వారి పక్షాన భక్తులందరికీ కూడా స్వాగతం తెలుపుతున్నాం. తరలి రండి, సేవించండి, తరించి.